కోనిదాల పవన్ కళ్యాణ్ గారు కోనిదల పవన్ కళ్యాణ్ అని నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయంగాని పక్షపాతంగాని రాజద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను కునిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నారా లోకేష్ గారు గారున పేరు నా వెళ్లి పలకరిస్తున్నటువంటి సభ్యుల పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి పవర్ స్టార్ అటు మెగాస్టార్ పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన ప్రజలు బాలయ్య బాబు గారు సబ్స్క్రైబ్ లైక్ షేర్ కామెంట్